హాయ్ అండి, ఈ వీడియోలోనైతే మంచి మంచి టిప్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది ఇంట్లో రెగ్యులర్గా బాదం తినే అలవాటు ఉంటుంది. నైట్ మొత్తం నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే ఫస్ట్ బ్రష్ చేయగానే ఈ బాదంని అయితే తింటారు. సో మనం కొన్నిసార్లు నైట్ పడుకునేటప్పుడు నానబెట్టడం మర్చిపోయాము అనుకోండి, అవి నెక్స్ట్ డే పెట్టినా కూడా తొందరగా నానవు. సో అలా వెంటనే నానిపోవాలి అంటే కొన్ని గోరువెచ్చని వాటర్లో ఈ బాదం వేసి ఒక 30 మినిట్స్ కనుక అలానే ఉంచాము అనుకోండి, మనకి ఓవర్ నైట్ నానబెడితే బాదం ఎలా అవుతాయో సేమ్ అలానే అవుతాయి. దానిపైన పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇన్ కేస్ మనం ఎప్పుడైనా నైట్ నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా తినాలి అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లోనే ఇలా నానబెట్టుకొని తినేయొచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, ప్రజెంట్ డేస్ చాలామంది ఇళ్లలో కామన్గా నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారు. బయట నుండి తీసుకొచ్చినవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటున్నాయి, అందులో కెమికల్స్ యాడ్ చేస్తున్నారని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నారు. అలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనం నెయ్యిలో కొన్ని మెంతులు అనేది యాడ్ చేసామనుకోండి, నెయ్యి అనేది ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. నెయ్యి కాచేటప్పుడు కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఈవెన్ ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కూడా బయట ఉన్నా కూడా చాలా డేస్ వరకు అయితే నెయ్యి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, మంచి కలర్ అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా నెయ్యి చేసినప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం రసం కానీ సాంబార్ కానీ చేసినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చింతపండునైతే వాడుతూ ఉంటాం కదా. వన్స్ మనం రసం తీసేసిన తర్వాత ఆ చింతపండు వేస్ట్ అనేది డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం. అలా పడేయాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో పూజకి యూస్ చేసే రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, వాటిని ఈ చింతపండుతో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి కలరు మంచి షైనింగ్ అనేది వస్తాయి. మనకి ఎలాంటి పౌడర్స్ లిక్విడ్స్ అవసరం లేకుండా జస్ట్ మనం వేస్ట్ అని పడేసే చింతపండుతోనే చాలా మంచిగా మెరుస్తాయి. నేను వీడియోలో చూపించినట్టుగా ఆ చింతపండుని గట్టిగా ఒక 2 మినిట్స్ పాటు రుద్దండి. నార్మల్గా చింతపండు అనేది దానిపైన పెట్టి రుద్దేటప్పుడే కలర్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే చింతపండు రుద్దడం వలన అందులో ఉండే పుల్లదనం వల్ల అందులో ఉండే కలర్ అనేది తొందరగా మారిపోతుంది. సో మనకి నల్లదనం, జిడ్డు, మురికి ఉన్నా కూడా ఈ చింతపండు వల్ల తొందరగా వదిలిపోతుంది. సో మనం ఎక్కువ సేపు రుద్దాల్సిన అవసరం లేకుండా మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, జస్ట్ 2 మినిట్స్ పాటు గట్టిగా రుద్దాము అనుకోండి, ఆ నల్లదనం అంతా వదిలిపోయి మనకి రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ మంచిగా మెరుస్తాయి. తర్వాత మనం నార్మల్ వాటర్ కనుక పోసి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, రిమైనింగ్ జిడ్డు మురికి అంతా కూడా వదిలిపోతుంది. దీని తర్వాత మనం ఏదైనా ఒక కాటన్ క్లాత్తో నీట్గా తుడుచుకొని మనం దేవుడి దగ్గర పెట్టుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకైతే షైనింగ్ అనేది పోదు, ఇలానే మెరుస్తూ ఉంటాయి. సో తొందరగా నల్లబడదు కూడా ఇలా క్లీన్ చేయడం వల్ల. ఎప్పుడైనా ఇన్స్టాంట్గా రాగి వస్తువులు ఇత్తడి వస్తువులు క్లీన్ చేసుకోవాలి అంటే జస్ట్ ఇలా చింతపండు ఉన్నా సరిపోతుంది, మంచిగా షైనింగ్ అనేది వస్తాయి. మనం ఎక్కువ శ్రమ పడాల్సి రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ 1 మినిట్లోనే చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి.
మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ ప్రెషర్ కుక్కర్ అనేది యూస్ చేస్తున్నారు. కొన్నిసార్లు ప్రెషర్ కుక్కర్ నుండి ఏంటి అంటే వాటర్ అనేది లీక్ అయిపోతాయి, విజిల్ అనేది రాదు. సో అలా విజిల్ రాకపోవడం వల్ల ఆవిరి అనేది అంతా కూడా అందులోనే ఉండిపోతుంది. దానివల్ల కొన్ని సిచ్యువేషన్స్లో బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. ప్రజెంట్ మనం న్యూస్లో కూడా చాలా ప్లేసెస్లో చూస్తున్నాము. అలాంటి జాగ్రత్తలు, కొన్ని జాగ్రత్తలు మనం తీసుకున్నాం అనుకోండి, మన కుక్కర్ అనేది ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది. చాలామంది ఏంటంటే విజిల్ ఈ వాచర్ ఉంటుంది కదా, అది ఫ్రిడ్జ్లో పెడతారు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా మనకి వాచర్ అనేది కొన్నిసార్లు సాగిపోతుంది, కొన్నిసార్లు ఏంటంటే ఆవిరికి ఇలా దగ్గరికి అయిపోతుంది. సో నేను వీడియోలో చూపించినట్టుగా వాచర్ని అంతా కూడా ఇలా వెడల్పు చేసి మనం కుక్కర్ మూతకి కనుక కరెక్ట్ ఫిట్ చేసి మనం కుక్కర్కి కనుక మూతని సెట్ చేసి పెట్టాము అనుకోండి, మనకి వాచర్ అనేది పాడవకుండా ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే మనకి పెట్టిన 5 మినిట్స్లోనే విజిల్ అనేది వచ్చేస్తుంది. మనకి కుక్కర్ నుండి వాటర్ కూడా లీక్ అవ్వదు, కుక్కర్ బ్లాస్ట్ అయ్యే ఛాన్సెసే ఉండవు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది ఇళ్లలో ఇలాంటి కాపర్ గిన్నెలను అయితే వాడుతూ ఉంటారు. ఇవి చూడడానికి చాలా బాగుంటాయి ఇళ్లలో వాడడానికి. బట్ వన్స్ అవి మనం యూస్ చేయడం స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే నల్లబడిపోతాయి. వాటిని క్లీన్ చేసుకోవాలి అంటే నేను చెప్పిన విధంగా జస్ట్ 2 మినిట్స్లోనే క్లీన్ అయిపోతాయి. ఒక కట్ చేసిన హాఫ్ లెమన్ పీస్ తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. తర్వాత ఈ గిన్నె పైన గట్టిగా ఒక 2 or 3 minutes అనేది గట్టిగా రుద్దండి. రుద్దిన కొద్దీ అందులో ఉండే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, నార్మల్గా పైన ఉండే బ్లాక్నెస్ అంతా కూడా వదిలిపోతుంది. మనకి నెమ్మదిగా కలర్ అంతా కూడా చేంజ్ అవుతూ వస్తుంది. మనకి ఎంత పెద్ద కాపర్ గిన్నెలైనా సరే ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, జస్ట్ 2 మినిట్స్లో మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఈ గిన్నెల్ని క్లీన్ చేయడానికి మార్కెట్లో చాలా పౌడర్స్, లిక్విడ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అవి చాలా కాస్ట్లీ ఉంటాయి. సో మనకు ఏం అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేకుండా, ఏ పౌడరు లిక్విడ్ అవసరం లేకుండా జస్ట్ హోమ్ రెమెడీతోనే ఈజీగా ఈ గిన్నెలు అనేది క్లీన్ చేసుకోవచ్చు. మీకు కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ అంతా కూడా నల్లదనం అంతా కూడా వదిలిపోయింది. ఇంకా ఏదైనా ఉంది అనుకోండి, నార్మల్గా ఇలా మొత్తం రుద్దిన తర్వాత నార్మల్ వాటర్తో ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా నల్లగా అనిపించింది అనుకోండి, మనం ఇంట్లో బౌల్స్ క్లీన్ చేయడానికి విమ్ లిక్విడ్ అనేది వాడతాం కదా, ఆ విమ్ లిక్విడ్తో గట్టిగా ఒకసారి రుద్దాము అనుకోండి, రిమైనింగ్ నలుపు జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇళ్లలో ఇలా బౌల్ స్టాండ్ని అయితే వాడతాం. మనం ఎప్పుడు బౌల్ క్లీన్ చేయడమే కాదు, అప్పుడప్పుడు ఇలా స్టాండ్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో కూడా మొత్తం డస్ట్ అనేది ఫామ్ అయిపోవడం వల్ల మనం బౌల్ దానిపైన పెట్టినా కూడా వాటికి కూడా డస్ట్ అయిపోతాయి. మనం బౌల్ స్టాండ్ ఎవ్రీ 1 మంత్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మనం బౌల్స్ క్లీన్ చేసుకొని అందులో పెడతాం కాబట్టి ఇది కూడా రెండు క్లీన్ అయిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ బౌల్ స్టాండ్ని క్లీన్ చేసుకోవడానికి ఒక హాఫ్ పీస్ లెమన్ అనేది తీసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే కోల్గేట్ పేస్ట్ కానీ ఏదైనా ఒక పేస్ట్ అనేది తీసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని బౌల్ స్టాండ్ ఏదైతే ఉంటుంది కదా దానిపైన గట్టిగా అప్లై చేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలి.
ఒక 10 మినిట్స్ అలానే వదిలేసి తర్వాత నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బౌల్ స్టాండ్ అనేది చాలా మంచిగా మెరుస్తుంది. ఇంకా కనుక మనకి ఏదైనా జిడ్డు అనిపించింది అనుకోండి, విమ్ సోప్ కానీ విమ్ లిక్విడ్తో కానీ వన్స్ క్లీన్ చేసుకొని వాటర్ పోసాము అనుకోండి, చాలా మంచిగా క్లీన్ అవుతుంది. మనం యూస్ చేసే బౌల్ స్టాండ్ స్టీల్దే అయి ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన అవసరం అనేది లేదు. జస్ట్ ఈ లెమన్ కోల్గేట్ పేస్ట్ వల్ల మన బౌల్ స్టాండ్ అనేది మంచి షైనింగ్ అనేది వస్తుంది, మంచిగా మెరుస్తుంది, బౌళ్ళు కూడా చాలా క్లీన్గా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో కొన్నిటిని అయితే బాయిల్ చేసుకుంటాం, అంటే లైక్ ఎగ్స్ బాయిల్ చేసుకుంటాం, స్వీట్ కార్న్ అలా తీసుకొచ్చినప్పుడు అయితే బాయిల్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం ఏ గిన్నెలోనైతే బాయిల్ చేస్తామో ఆ గిన్నె అడుగు భాగం మొత్తం కూడా నల్లగా అయిపోతుంది. ఇలా వాటర్ మరకలు అన్నీ కూడా పేరుకుపోతాయి. వాటిని మనం సోప్తో క్లీన్ చేసామనుకోండి అంత తొందరగా అస్సలే పోవు. నార్మల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసినా కూడా మొత్తం గీతలు అనేది పడతాయి. నార్మల్గా జస్ట్ 2 మినిట్స్లో ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ గిన్నె తీసుకొని గిన్నెలో సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది. ఆ కవర్ని జస్ట్ ఒక చిన్న 2 పీసెస్ అనేది తీసుకోవాలి. తర్వాత అందులో కొన్ని వాటర్ పోసి జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు గట్టిగా బలం ఉపయోగించి గట్టిగా రుద్దాలి. అలా రుద్దడం వల్ల అందులో ఉండే నల్లదనం అలాగే ఉప్పు అనేది పేరుకుపోయి ఉంటుంది. అలాగే వాటర్ మరకలు అన్నీ ఉంటాయి కదా, ఆ గట్టిగా రుద్దడం వల్ల ఆ మరకలన్నీ కూడా వదిలిపోతాయి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అందులో గిన్నెలో అంత నల్లగా ఉంది. సో రుద్దడం వల్ల ఆ నల్లదనం అంతా వదిలిపోతుంది. ఆ వాటర్ని మీకు చూపించడానికి మీకు క్లియర్గా ఒక బౌల్లో వేసి చూపిస్తాను. గిన్నెలో ఎంత జిడ్డు ఉందో మీకే తెలుస్తుంది. తర్వాత ఆ వాటర్ని అంతా వేరే బౌల్లోకి తీసేసి నార్మల్ వాటర్తో ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి గిన్నెలో ఉండే నల్లదనం, మురికి, జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. ఇంకా కూడా మీకు ఏదైనా నల్లగా అనిపించింది అనుకోండి, మనకి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో ఒక్కసారి గట్టిగా రుద్దాము అనుకోండి, రిమైనింగ్ మురికి జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. మన గిన్నె అనేది చాలా తెల్లగా అవుతుంది. మనకి ప్రతిరోజు ఇలా కాకుండా అప్పుడప్పుడు కనుక నల్లబడ్డప్పుడు గిన్నెల్ని ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి గిన్నెలు అనేది తొందరగా పాడవకుండా ఉంటాయి. సో మనం ఎక్కువ శ్రమపడి బాగా నల్లగా అయ్యే వరకు చూసుకోవడం కంటే ఇలా ఎవ్రీ 1 మంత్ 15 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గిన్నె అనేది కూడా చాలా మంచిగా ఉంటుంది. లాస్ట్ టిప్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే వస్తువు ఏది ఉందంటే గ్యాస్. పొద్దున్న లేస్తే దాన్నే వాడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఆ బర్నల్స్లో డస్ట్ అనేది ఫామ్ అవ్వడం వల్ల మంట అనేది సరిగ్గా రాదు. అప్పుడు మన గ్యాస్ అనేది తొందరగా అయిపోతుంది, గ్యాస్ అంతా కూడా వేస్ట్ అవుతుంది. మనం ఏదైనా కుక్ చేయాలన్నా కూడా చాలా టైం అనేది పడుతుంది. బట్ మనం బర్నల్స్ అనేది కూడా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు. క్లీన్ చేసుకోవడానికి ఒక టిష్యూ పేపర్ తీసుకొని దానిపైన కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ అనేది వేసి బర్నల్ పైన ఈ టిష్యూ పేపర్ ఆయిల్ ఎక్కడైతే వేసామో ఆయిల్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. బర్నల్కి అప్లై చేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత టూత్ పిక్తో కానీ సూది ఆర్ సేఫ్టీ పిన్ ఏదైనా ఉంటుంది కదా, దాంతో కనుక ఈ బర్నర్ హోల్స్ అన్నీ కూడా మనం ఓపెన్ చేయాలి. ఏమైనా డస్ట్ ఉన్నా కూడా అలా మనం ఓపెన్ చేసామనుకోండి డస్ట్ అంతా కూడా పోతుంది. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేయగానే అందులో ఉండే డస్ట్ మురికి అంతా పోతుంది కాబట్టి స్టవ్ మంట అనేది చాలా మంచిగా వస్తుంది. మనకి గ్యాస్ అనేది కూడా వేస్ట్ అవ్వదు. మనం ఏదైనా కుక్ చేసుకోవాలి అన్నా కూడా తొందరగా అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి గ్యాస్ అనేది సేవ్ అవుతుంది. సో ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇలా మంట సరిగ్గా రాకపోవడం, సైడ్స్కి రావడం వల్ల గ్యాస్ అనేది పేలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. బట్ ఇలా క్లీన్ చేసుకోండి, ఎక్కువ డేస్ వరకు గ్యాస్ అయితే మంచిగా పనిచేస్తుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని subscribe చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి టిప్స్ అనేది ఉన్నాయి. ఒకసారి ఛానల్లో చూసి లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటివరకు వీడియోలో చూసిన టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మీకు ఇంకా దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మంచి మంచి టిప్స్ అనేది చేస్తూ ఉంటాను. Thanks for watching.